రెడ్ల రాజ్యం నడుస్తూ ఉన్నది అంటూ కూడా ఒక వార్తను ప్రధాన అంశం తీసుకుని వచ్చారు. బీసీలకు పెద్దపీట, బహుజనులకు పెద్దపీట వేస్తూ బీఆర్ఎస్ పార్లమెంట్ సమరానికి సిద్ధమైంది. ఇప్పటి వరకు ప్రకటించిన 16 మంది అభ్యర్థులలో మెజార్టీ స్థానాలు బీసీలకు ప్రకటించడం విశేషం. బహుజనవాదం పట్ల తాము నిబద్ధతకు ఇది నిదర్శనమని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. అసలు అభ్యర్థులే లేరని ప్రచారం జరిగిందని, ఇప్పుడు తమ పార్టీయే కాంగ్రెస్ బీజేపీల కంటే ముందంజలో ఉందని అంటున్నారు. సబ్బండ వర్ణాల తెలంగాణ అసలు సిసలు రూపం తమ పార్టీ అని పేర్కొన్నారు. జనాభాలో అత్యధికంగా ఉన్న బీసీలను గెలిపించుకొని చట్టసభలకు తీసుకువెళ్తామని పార్టీ నేతలు గర్వంగా చెప్పుకుంటున్నారు. పార్టీ ఎదుగుదలలో బీసీలకు పెద్దపీట వేసిన ఘనత బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ దక్కుతుందంటున్నారు. సోషల్ ఇంజనీరింగ్ ద్వారా సత్ఫలితాలు రాబట్టే అవకాశాలు లేకపోలేదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు అంటూ కూడా ఒక వార్తను తీసుకుని వచ్చారు. లోక్సభ స్థానాల్లో బీసీలకు ఎక్కువ సీట్లు ఇచ్చిన బీఆర్ఎస్ హైదరాబాద్ మినహా అన్ని స్థానాలకు అభ్యర్థులు ప్రకటించింది. అభ్యర్థుల ఎంపికలో కేసీఆర్ వ్యూహాత్మక అడుగులు అంటూ కూడా ఇక్కడ గాలి అనిల్ కుమార్ గారు, వెంకట్రామిరెడ్డి గారు, క్యామ మల్లేష్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, పద్మారావు గౌడ్. ఒకసారి చూద్దాం ఈ లిస్ట్ గురించి ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. బీసీలకు అధిక ప్రాధాన్యం ఇస్తూ పార్లమెంట్ ఎన్నికలకు బీఆర్ఎస్ లిస్ట్ రెడీ చేసింది. 17 ఎంపీ స్థానాల్లో 16 ఎంపీ స్థానాలు ప్రకటించి సమరానికి సై అంటుంది. ఇప్పటి వరకు ప్రకటించిన ఎంపీ అభ్యర్థుల జాబితాలో 5 బీసీలు ఉన్నారు. మెజార్టీ స్థానాలు వారికి కేటాయించారు. ఇక రిజర్వ్డ్ అంటూ కూడా ఒక వార్త. ఇక మొత్తానికి కూడా 17 స్థానాలకు సంబంధించినటువంటి లోక్సభ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థులను అయితే బీఆర్ఎస్ అయితే ప్రకటించింది. ప్రకటించిన తరుణంలో దాదాపు 5 మందికి బీసీలకు పెద్ద పీట వేస్తా ఉన్నామంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చారు. అదేవిధంగా బీసీలకు పెద్దపీట స్థానాలలో ఎస్సీలకు 3, ఎస్టీలకు 2 కేటాయించింది. ఓసీలలో రెడ్లకు 4 స్థానాలు, వెలమకు 1, కమ్మ వర్గానికి 1 స్థానం కేటాయించింది. సామాజిక న్యాయం దిశగా దాదాపు 10 స్థానాల్లో బహుజనులను నిలబెడుతున్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మిగిలిన పార్టీలతో పోల్చుకుంటూ పార్లమెంట్ ఎన్నికల యుద్ధంలో అందరికంటే ముందు వరుసలో ఉంది గులాబ్ పార్టీ. అభ్యర్థుల ప్రకటన నుంచి మొదలుకొని సోషల్ ఇంజనీరింగ్ వరకు అన్నింటిని సమన్వయం చేసుకుని లిస్టు ప్రకటించింది. పార్టీ నుంచి పోయే వాళ్ళు పోతున్న కొత్త నేతలకు అవకాశం ఇస్తూ పార్టీని బలోపేతం చేసేందుకు ఈ వ్యూహాన్ని గులాబీ బాస్ ఎంచుకున్నట్టుగా తెలుస్తుంది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో శనివారం ముగ్గురు అభ్యర్థులను ఖరారు చేశారు. సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా మాజీ మంత్రి, ప్రస్తుతం సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు ఖరారు చేయగా, భువనగిరి స్థానంలో క్యామ మల్లేష్, నల్లగొండ బరిలో కంచర్ల కృష్ణారెడ్డికి అవకాశం కల్పించారు. శుక్రవారం నాగర్ కర్నూలు నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మెదక్ నుంచి వెంకట్రామిరెడ్డి పేర్లను అధిష్టానం ఖరారు చేసింది. ఇక అంతకుముందు మహబూబ్నగర్ నుంచి మన్నే శ్రీనివాసరెడ్డి, కరీంనగర్ నుంచి వినోద్ కుమార్, పెద్దపల్లి నుంచి కొప్పుల ఈశ్వర్, జహీరాబాద్ నుంచి గాలి అనిల్ కుమార్, ఖమ్మం నుంచి నామా నాగేశ్వరరావు, చేవెళ్ల నుంచి కాసాని జ్ఞానేశ్వర ముదిరాజ్, మహబూబాబాద్ నుంచి మాలోత్ కవిత, మల్కాజ్గిరి నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, ఆదిలాబాద్ నుంచి అంటూ కూడా ఆదిలాబాద్ నుంచి ఆతనం సక్కు, నిజామాబాద్ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్, వరంగల్ నుంచి కడియం కావ్య పోటీ చేస్తున్నారు. ఒక హైదరాబాద్ మాత్రం పెండింగ్లో ఉంది అంటూ కూడా ఒక వార్తను తీసుకొచ్చారు. బీసీలకు పెద్దపీట వేసిందని చెప్పుకోవచ్చు. పెద్దపీట వేసి ఐదుగురికి ఇక్కడ బీసీలను అన్యాయం చేయకుండా బీసీ బంధు ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా బీఆర్ఎస్ బీసీలకు పెద్దపీట వేస్తూనే వస్తుంది. కొంచెం ఇక్కడ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలు వెళ్ళిపోతూ ఉంటే కూడా కొత్త నేతలకు అవకాశాలు ఇస్తూ కొత్త నేతలను గెలిపించే వ్యూహాత్మక చర్యలు, వ్యూహాత్మకంగా ఆలోచన కేసీఆర్ చేస్తున్నారంటూ కూడా ప్రధాన వార్త ఇది. ఇప్పటి వరకు 16 స్థానాలకు బీఆర్ఎస్ ప్రకటించిన దాంట్లో అంటూ కూడా ఇక్కడ పేర్లు ఇచ్చారు. సికింద్రాబాద్ నుంచి పద్మారావు గౌడ్ చాలా తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ 2021 మొదలుకొని ఆయన పీజీఆర్ శిష్యుడిగా ఉండే, పీజీఆర్కి శిష్యుడిగా ఉన్నటువంటి పద్మారావు గౌడ్ ఇక్కడ మొత్తానికి టీఆర్ఎస్లో కార్పొరేటర్, కాంగ్రెస్లో కార్పొరేటర్ గెలిచిన తర్వాత టీఆర్ఎస్ తోటి ప్రయాణం చేసిండు, ఎన్నోసార్లు గెలిచినటువంటి చరిత్ర. అయితే ఇక్కడ పద్మారావు గౌడ్ని నిలబెట్టడానికి కారణం ఏంటంటే బీసీ ఓట్ బ్యాంక్. అక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా బీసీ ఓట్ బ్యాంక్ను చీల్చడానికి బీసీ ఓట్ బ్యాంక్ కలిసొచ్చే అవకాశం ఉంటుందని చెప్పి దానం నాగేందర్, ఆయన కూడా సిట్టింగ్ ఎంపీ, సిట్టింగ్ ఎమ్మెల్యే, ఈయన సిట్టింగ్ ఎమ్మెల్యే, ఇద్దరు బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచిన ఆయన కాంగ్రెస్లోకి పోయినటువంటి పరిస్థితి. అక్కడనేమో ఆయన ఎంపీగా ఆయన పోటీ చేస్తూ ఉంటే ఇక్కడ ఈయన పోటీ చేస్తూ ఉంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా త్రిముఖ పోటీ అనేది బలంగా ఉండబోతా ఉంది సికింద్రాబాద్ పార్లమెంట్లో. మిగతా దాంట్లో కంటే సికింద్రాబాద్ హాట్ టాపిక్గా ఉన్నది. దీంట్లో పద్మారావు గౌడ్కి పైచేయి సాధించే అవకాశాలు కూడా, ఎందుకంటే లోకల్ చాలా నీట్ క్లియర్ న్యూట్రల్ లీడర్, చాలా మంచి లీడర్ అన్నమాట పద్మన్న. పజ్జన్న అంటే చాలా మంచి లీడర్. అక్కడ కూర్చొని లుంగి కట్టుకొని మంచి షర్ట్ వేసుకొని ఒక రాజకీయ హుందాతనం ఉండదు. అది ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఎలా ఉన్నాడో, ఉత్తాగా ఉన్నప్పుడు ఎట్లుంటాడో అట్లే ఉంటాడు. ఆయన ఓడిపోయినా ఎట్లుంటాడో గెలిచినా అట్లే ఉంటాడు. అటువంటి వ్యక్తిని ఆలోచించి తీసుకొచ్చారు. ఇక్కడ కంచర్ల కృష్ణారెడ్డిని తీసుకొచ్చారు. కామ మల్లేష్ యాదవ్, ఈయన కూడా తెలంగాణ ఉద్యమకారుడు. గతంలో కాంగ్రెస్ పార్టీ నుండి Congress party Rangareddy district DCC ప్రెసిడెంట్గా ఉండే, తర్వాత టీఆర్ఎస్లోకి వచ్చారు. భువనగిరి నుంచి ఆయనకి ఇచ్చారు. వరంగల్ నుంచి కడియం శ్రీహరి గారి కూతురు కడియం కావ్య గారికి ఇచ్చారు. మరొకటి ఇక్కడ నిజామాబాద్ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారికి ఇచ్చారు, బాజిరెడ్డి గోవర్ధన్కి ఇచ్చారు బీసీకి. ఇక్కడ ఆదిలాబాద్ నుంచి ఆత్రం సక్కుకి ఇచ్చారు. మల్కాజ్గిరి నుంచి రాగిడి లక్ష్మారెడ్డికి ఇచ్చారు. ఇక్కడ కాసాని జ్ఞానేశ్వరం ఉంటారు, టీడీపీ చీఫ్గా ఉండే ఇప్పుడు 2023 ఎన్నికల కంటే ముందు. తర్వాత ఆయన అక్కడ ఎలక్షన్లో పోటీ చేయొద్దని టీడీపీ బాస్ చంద్రబాబు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అపోజ్ చేస్తూ ఇక్కడ వచ్చింది. నామా నాగేశ్వరరావు కమ్మ, ఈయన కూడా కొంచెం బీజేపీలోకి వెళ్తున్నటువంటి వార్తలు చాలా వైరల్ అయినాయి, కానీ ఇక్కడ టికెట్ తీసుకున్నాడు. జహీరాబాద్ గాలి అనిల్ కుమార్, ఈయన కూడా బీసీ నేత, చాలా పట్టు ఉన్నటువంటి నేత. ఆయన కొప్పుల ఈశ్వర్ ఎస్సీ, మన ఓడిపోయినటువంటి వ్యక్తి గతంలో. వినోద్ కుమార్ రావు వెలమ, మహబూబ్నగర్ మన్నే శ్రీనివాసరెడ్డి సిట్టింగ్ ఎంపీ, మెదక్ నుంచి మాజీ కలెక్టర్ వెంకటరామిరెడ్డి గారు, నాగర్ కర్నూలు మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటూ కూడా ఇక్కడ ఒక వార్తను తీసుకొని వచ్చారు. అయితే పూర్తిగా బీసీలకు పెద్దపీట వేస్తలేరు అని చెప్పినటువంటి వాళ్లకు చెంపపెట్టుగా టీఆర్ఎస్ పార్టీ సమాధానం చెప్పిందని అనుకోవచ్చు.